హాయ్, నమస్తే, welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు సంక్రాంతి స్పెషల్గా ఏం చేయబోతున్నామంటే సాఫ్ట్గా రుచిగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే మినప సున్నుండలు ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, మంచి టిప్స్తో సున్నుండలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్లోకి ఒక బౌల్ మినుములు తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక బౌలు మినపగుళ్ళు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే 1.5 కప్పు మినపగుళ్ళు, అరకప్పు మినుములనైనా సరే తీసుకోవచ్చు. నల్ల మినుములు తీసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుంది, తర్వాత ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలు ఒక ఉండ తిన్నా కూడా బెల్లంతో కూడా చేస్తున్నాం కదా, చాలా హెల్తీగా ఉంటాయన్నమాట. ఈ మినుముల్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ లోపలి వరకు బాగా వేగేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయాలి. వీటిని మనం ఎంత బాగా ఫ్రై చేస్తే సున్నుండలు అంత టేస్టీగా వస్తాయన్నమాట. ఇలా కలుపుతూ మంచి గోల్డెన్ రెడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగుతున్నంతసేపు మంచి సువాసన వస్తుంది, చాలా బాగుంటుంది. మినుములు ఇలా ఎర్రగా వేగడానికి 10 నుంచి 12 నిమిషాల పాటు పడుతుందన్నమాట. ఈ సమయంలో ఓపిగ్గా చక్కగా ఎర్రగా వేయించుకోవాలి. వీళ్ళు ఎర్రగా వేగిన తర్వాతని ఒక 2 టేబుల్ స్పూన్స్ బియ్యం వేస్తున్నాను. ఇలా బియ్యం వేసుకోవడం వల్ల సున్నుండలు నోటికి అంటుకోకుండా చాలా కమ్మగా రుచిగా వస్తాయన్నమాట. ఇవి వేసుకుని ఒక 2 నిమిషాల పాటు బియ్యం ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఎర్రగా వేయించుకోవాలి. చూసారా, చాలా పర్ఫెక్ట్గా గోల్డెన్ రెడ్ కలర్ వచ్చినట్టు వేగాయి కదా. చూసారా, మినుములు కూడా ఇలా తొక్క తీసి చూసి తెలిసిపోతుంది, అవి కూడా రెడ్గా వేగాయి అన్నమాట. వీటన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకుని బాగా చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారి అలా ప్లేట్లో పల్చగా పెట్టుకుని పూర్తిగా చల్లారిన తర్వాతనే మనం గ్రైండ్ చేయాలి. ఏమాత్రం వేడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేసినా కూడా మనకి ముద్దగా వచ్చేస్తుంది అనమాట. కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాతని మిక్సీలో వేసుకుని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా కొంచెం బరకగా ఉండేటట్లుగా, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకుని దీని అంతటిని మూడొంతులు ఒక పళ్ళెంలోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం పౌడరు మిక్సీ గిన్నెలోకి ఉంచుకున్న తర్వాతని అందులో నేను బెల్లం పౌడర్ వేస్తున్నాను. ఆర్గానిక్ బెల్లం పౌడర్ అండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా ఉంటుంది. అందుకని ఆర్గానిక్ బెల్లం పౌడర్ వేస్తున్నాను. 2 బౌల్స్ మనం మినపప్పు వేసాం కదా, అందుకని 2 బౌల్స్ బెల్లము, కొంచెం ఒక 5-6 ఇలాచి క్రష్ చేసి వేసాను. బెల్లము పిండి రెండు బాగా కలిసేటట్లుగా మధ్యలో కలుపుకుంటూ పొడిలా వచ్చేటట్లుగా గ్రైండ్ చేయాలి. చూసారా, అంతా గ్రైండ్ చేసాం కదా. దీని అంతటినీ కూడా ఒక ప్లేట్లోకి వేసుకుని బాగా చేత్తో కలుపుకోవాలి. ఈ బెల్లం పౌడరు అంతా కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక అరకప్పు నెయ్యిని కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి అంతటిలో కూడా నెయ్యి ఒకేసారి వేసేస్తే మొత్తం నెయ్యి అంతటిని పీల్చేసుకుంటాయి, నెయ్యి ఎక్కువ పడుతుంది. అందుకని కొంచెం కొంచెం తీసుకొని ముందుగా తీసుకొని కొంచెం 2-3 స్పూన్స్ నెయ్యి వేసుకొని కలుపుకొని కొంచెం ఉండలు చుట్టుకొని మళ్ళీ మరి కొంచెం తీసుకొని ఉండలు చుట్టుకొని అలా చేసుకోవడం వల్ల తక్కువ నెయ్యితో ఉండలు చాలా బాగా వస్తాయన్నమాట. కొద్దిగా ముందుగా తీసుకొని అందులోని 3 స్పూన్స్ నెయ్యి వేసి కలుపుకొని ఇలా సున్నుండ చుట్టుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, అంత బాగుంటాయి అన్నమాట. ఇలాగే మొత్తం పిండి అంతటినీ కూడా ఉండలు చేసుకోవాలి. ఇవి కొంచెం అయిన తర్వాతని మళ్ళీ మరి కొంచెం పిండి తీసుకొని నెయ్యి వేసుకొని మళ్ళీ కలుపుకొని మళ్ళీ ఉండలు చేసుకోవాలి. ఇలాగే మొత్తం పిండినంతటినీ కూడా మనం సున్నుండల్ని రెడీ చేసుకోవాలి. చూసారా, ఈ సున్నుండలు చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటాయన్నమాట. ఇవి చాలా ఆరోగ్యాన్ని ఇస్తాయి, నడుముకి ఎముకలకి కూడా బలాన్ని ఇస్తాయి. ఇవి పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే రోజుకు ఒకటి తింటే చాలా హెల్తీగా ఉంటారు. ఈ సున్నుండల్ని ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు తినచ్చు, నెల రోజుల వరకు ఉంటాయి, చాలా బాగుంటాయి. హెల్దీ, టేస్టీ అండ్ ట్రెడిషనల్ మినప సున్నుండల్ని సంక్రాంతికి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీరు ట్రై చేస్తే కామెంట్లో చెప్పండి. మరిన్ని టేస్టీ, సింపుల్, హెల్దీ రెసిపీస్ కోసం Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.